Hi, welcome to Arjuna channel. ఎన్నో సంవత్సరాలుగా nizamabad ఉమ్మడి జిల్లా వాసులకు కలగా మిగిలిపోయిన ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్న ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల అనేది లేదు. telanganauniversity ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉన్న ఇంజనీరింగ్ కళాశాల అనేది మాత్రం లోటుగానే ఉండిపోయింది. ఇప్పుడు అది పూర్తయింది. telanganauniversityలో నూతనంగా నిర్మించిన సైన్స్ భవనంలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను తరగతులు ప్రారంభించారని ఉన్నత విద్యా మండలి శాఖ కార్యదర్శి యోగితారాణా జీవోలో పేర్కొన్నారు. telanganauniversityలోని ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ రావడంతో విద్యార్థుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. అలాగే ఈ విద్యా సంవత్సరానికి గాను BTech, CSC, artificialintelligence, datascience, computerscience, IT కోర్సులను మంజూరు చేసింది. ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల భర్తీకి తొలి విడత కౌన్సిలింగ్ పూర్తయింది. దీంతో 3 విడతల్లో సీట్లను భర్తీ చేయనున్నారు. ఈ ఏడాది తరగతులు ప్రారంభం కానున్నాయి. మొత్తం 4 కోర్సుల్లో 60 చొప్పున 240 సీట్లను భర్తీ చేయనున్నారు. అయితే ఇంజనీరింగ్ కళాశాల మంజూరైందనే వార్త రాగానే పలు రాజకీయ పార్టీలు మా వల్లే ఇది సాధ్యమైందంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. దయచేసి విద్యకు రాజకీయ రంగు పులమకండి.